గుంటూరు జిల్లా వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించిన హుండీ లెక్కింపులో భారీగా రెండు వేల రూపాయల నోట్లు ప్రత్యక్షం కావడం చర్చనీయాంశంగా మారింది. ఆలయంలో గురువారం హుండీ లెక్కింపు చేపట్టగా చెల్లుబాటులో లేని రెండు లక్షల నలభై నాలుగు వేల రూపాయల విలువ చేసే రెండు వేల రూపాయల నోట్లు ప్రత్యక్షం కావడం చూసి ఆలయ సిబ్బంది అవాక్కయ్యారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేయగా ఆ ఏడాది అక్టోబర్ నుంచి ఇవి వాడుకలో లేవు. అయితే రెండు వేల రూపాయల నోట్లు దేవుడి హుండీలో మళ్లీ ప్రత్యక్షం కావడం చర్చనీయాంశమైంది. ఈ నోట్లను ఆలయ కార్యనిర్వహణ అధికారి భద్రపరిచారు. దేవుడికి కాలం చెల్లిన కానుకలు సమర్పించడం మంచి పద్ధతి కాదని ఆలయ అర్చకులు అన్నారు.
మూడు నెలలకు ఒకసారి ఈ కౌంటింగ్ నిర్వహించడం, మీ భక్తులు సమర్పించిన కానుకలన్నీ కట్టుదిట్టాల మధ్య లెక్కించి దేవస్థానానికి జమ వేయటం జరుగుతూ ఉంది. ఈ నెల ఈ సంవత్సరం చివరిగా తీసే హుండీ అక్టోబర్ పదహారున తీశారు. ఇవాళకి మూడు నెలల ఏడు రోజులైంది. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించిన కానుకలన్నీ కూడా లెక్కింపు జరిగి బ్యాంకు వారి అధికారుల సమక్షంలో బ్యాంకులో వేయటం జరుగుతుంది. ఒక భక్తుడు, అజ్ఞాత భక్తులు కాలం చెల్లిపోయిన రెండు వేల నోట్లు, సుమారు రెండు వందల నోట్లు ఇప్పుడే హుండీ కౌంటింగ్ లో బయటపడ్డాయి. మరి దానికి ఆ భక్తులు ఇచ్చిన కానుకని స్వామివారు ఎలా సద్వినియోగం చేసుకుని చెల్లుబాటు అవుతాయో దానికోసం దేవస్థాన అధికారులు, ట్రస్ట్ బోర్డు వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. ఇలా కాలం చెల్లిన నోట్లు స్వామివారికి వేసి ఉపయోగం లేదు కనుక అవకాశం ఉన్నంత వరకు చెల్లుబాటు అయ్యే నోట్లు కానుకలు సమర్పించవలసిందిగా భక్తులందరికీ మనఃపూర్వకంగా ప్రార్థిస్తూ ఆ స్వామివారి శుభాశీస్సులు పొందాలని కోరుకుంటూ స్వస్తి.